ఆల్రెడీ నేను గతంలో ఒక వీడియోలో కూడా చెప్పాను, కార్పొరేషన్ చైర్మన్లకు సంబంధించి కేటగిరీలు విడదీస్తున్నారు. ఏ కేటగిరీ, బి కేటగిరీ అని దానికి తగ్గట్టుగానే వేతనాలు కూడా ఇస్తున్నారు. ఏ కేటగిరీలో ఉన్న వాళ్ళకి కాస్తంత ఎక్కువ గౌరవం, ఎక్కువ వేతనం, బి కేటగిరీలో ఉన్న వాళ్ళకి కాస్తంత తక్కువ వేతనం అనేది. ఇప్పుడు ఆ కేటగిరీలను ప్రకటించేశారు Chandrababu నాయుడు గారు అఫీషియల్గా. ఏ కేటగిరీ, బి కేటగిరీ కింద రెండు ఒక రకంగా, అంటే ఒక రకంగా ఇది ఈ చైర్మన్లు ఎవరైతే ఉన్నారో తాజాగా ఈ పదవులు తీసుకున్న కార్పొరేషన్ చైర్మన్లకి ఒక రకంగా అది షాక్ అనే చెప్పాలి, ఇలా కేటగిరీల ద్వారా ప్రాధాన్యత తగ్గించడం అనేది. ఎందుకంటే ఇందులో కూడా మళ్ళీ ఎక్కువ బి బి కేటగిరీకి సంబంధించిన వాళ్ళకి జనసేనలో పదవులు దక్కినాయి అంటే ఏ ఏ కేటగిరీలో ఉన్న వాళ్ళందరూ కూడా తెలుగుదేశంలో ఉన్న వాళ్ళందరికీ ఏ కేటగిరీలు దక్కేసినాయి అంటే కేటగిరీలను పదవులు ఇచ్చిన తర్వాత విభజించారు ఇక్కడ. అయితే ఇందులో ప్రధానంగా ఈ రెండు కేటగిరీలో జీతం, అలవెన్సులు మధ్య భారీ వ్యత్యాసం కూడా ఉంటుంది. ఈ కార్పొరేషన్ చైర్మన్లు రెండు కేటగిరీలుగా విభజించిన నేపథ్యంలో ఏ కేటగిరీ చైర్మన్లకి లక్ష ఇరవై ఐదు వేల రూపాయల జీతం, అలాగే పిఎస్, పిఏ, అలాగే డ్రైవర్కి కూడా యాభై రెండు వేలు, వెహికల్ అలవెన్స్ అరవై వేలు, మొబైల్ ఫోన్ డేటాకి ఐదు వందలు, అలాగే క్వార్టర్కి అంటే మూడు నెలలకి నలభై వేల రూపాయలు మొత్తం కలిపి రెండు లక్షల డెబ్బై ఏడు వేల రూపాయలు చెల్లించాలి అని నిర్దేశించారు. ఇది కాకుండా రెండు వందల యాభై లీటర్ల ఇంధనం కూడా వాహనానికి, అలాగే మెడికల్ రీఎంబర్స్మెంటు, రైల్లో ఏసీ సెకండ్ క్లాస్లో, విమానం ఎకనామీ క్లాస్లో ప్రయాణానికి కూడా అనుమతి ఇచ్చారు. నిజంగా ఏ కేటగిరీలో ఉన్న వాళ్ళు చాలా లక్కీ అనమాట, అదృష్టవంతులు ఇలాగ అంతే. ఇక బి కేటగిరీ చూద్దాం. బి కేటగిరీ చూస్తే కనుక ఇందులో జీతం అరవై వేలు అంటే అక్కడంతా లక్ష ఇరవై ఐదు వేలు, అంటే సగం తగ్గించేశారు, సగానికి పైగా తగ్గించేశారు అరవై వేలు. అలాగే పిఏపిఎస్ డ్రైవర్ జీత జీతాలకు ముప్పై మూడు వేలు, అక్కడ ఎంత ఇచ్చారు? యాభై రెండు వేలు ఇచ్చారు, ఇక్కడ ముప్పై మూడు వేలు, ఇక్కడ కూడా దాదాపుగా సగం కోత పడింది. అలాగే క్వార్టర్కి నలభై వేలు అంటే మూడు నెలలకి, అలాగే మొబైల్ ఫోన్ డేటాకి ఐదు వందలు, మొత్తం కలిపి ఇక్కడ లక్ష తొంభై మూడు వేలు, అక్కడ రే మొత్తం కలిపి రెండు లక్షల డెబ్బై ఏడు వేలు, అంటే దగ్గర దగ్గర ఒక తొంభై వేల రూపాయలు వ్యత్యాసం చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఏ కేటగిరీకి బి కేటగిరీ దగ్గర దగ్గర లక్ష రూపాయలు ఇంకా. అయితే ఇక్కడ బి కేటగిరీలో వాహనం ప్రయాణం ఖర్చులు యథావిధిగా కల్పించారు. అలాగే ఆయా కార్పొరేషన్ల డైరెక్టర్ల జీతాన్ని అన్నీ కలిపి ఇరవై వేలుగా పేర్కొన్నారు. గ్రంథాలయ పరిషత్తు, నాటక academy, cultural commission, R T C regional బోర్డులు, స్వచ్ఛాంధ్ర, ఎన్టీఆర్ వైద్య సేవ, వైస్ చైర్మన్ వంటి పదవులు ఏ కేటగిరీలో పెట్టగా పద్మశాలి, శెట్టిబలిజ, గవర, కళింగ, గౌడ, మాదిగ, తూర్పు కాపు తదితర కార్పొరేషన్లతో పాటు ట్రేడ్ ప్రమోషన్ కార్పొరేషన్ని బి కేటగిరీలో పెట్టారు.